కొన్ని కప్పలన్నీ కలిసి ఒక స్తంభాన్ని ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అయితే ఒకడంటాడు, ఆ ఆ స్తంభము చాలా నున్నగా ఉంది, పైగా దానికి నూనె కూడా రాశారు, ఆ కప్పలన్నీ పడిపోతాయి, ఎక్కలేవు అని అన్నాడు. ఆ మాటలు విన్న కప్పలన్నీ కిందికి ఒకదాని తర్వాత అన్నీ కుప్పగా కింద పడిపోయాయి. ఒక కప్ప మాత్రం ఆ స్తంభాన్ని ఎక్కి పైన నిలబడి బెకబెకమని అరిసింది. అది చెవిటి కప్ప. ఆ కింద అన్నవాడి మాటలు వినిపించలేవు కనుకనే అది పైకి ఎక్కగలిగింది. మనము కూడా మన లక్ష్యాన్ని చూస్తూ ఎటువంటి చెడు మాటలు వినిపించ వినిపించుకోకుండా వెళ్తూ ఉంటే ఖచ్చితంగా శిఖరాన్ని అధిరోహించగలుగుతాము. ఈ కథలో.